ఇవాళ ఆంధ్ర రాష్ట్రం చాలా ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. వేలాది మంది ప్రజలు వరదల్లో చిక్కుకుని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది వందల సంవత్సరాల తర్వాత ఇటువంటి పరిస్థితి విజయవాడలో ఏర్పడింది అని చెప్పి పెద్దలందరూ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. ఈరోజు ప్రొద్దున భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి జగత్ ప్రకాష్ నడ్డా గారు వారు స్వయంగా నాతో మాట్లాడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వరద పరిస్థితి, అదేవిధంగా ప్రజలు ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల గురించి వారు ఆరా తీయడం జరిగింది. వారిచ్చినటువంటి సూచన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని, ప్రజలకి అండదండలు అంది అందించాలని చెప్పి వారు చేసినటువంటి సూచన. కనుక భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా సహాయక చర్యల్లో పాల్గొంటూ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించే విధంగా మనమందరం కూడా కృషి చేయాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం చాలా ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. వేలాది మంది ప్రజలు వరదల్లో చిక్కుకుని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది వందల సంవత్సరాల తర్వాత ఇటువంటి పరిస్థితి విజయవాడలో ఏర్పడింది అని చెప్పి పెద్దలందరూ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. ఈరోజు ప్రొద్దున భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి జగత్ ప్రకాష్ నడ్డా గారు వారు స్వయంగా నాతో మాట్లాడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వరద పరిస్థితి, అదేవిధంగా ప్రజలు ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల గురించి వారు ఆరా తీయడం జరిగింది. వారిచ్చినటువంటి సూచన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని, ప్రజలకి అండదండలు అంది అందించాలని చెప్పి వారు చేసినటువంటి సూచన. కనుక భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా సహాయక చర్యల్లో పాల్గొంటూ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించే విధంగా మనమందరం కూడా కృషి చేయాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను.